ప్రముఖ కథా రచయిత శ్రీ మారుతి పౌరోహితం గారు రచించిన ఈశ్వరమ్మ నిన్ను నమ్మితి కథ ఊరిమరులు సంకలనంలో నుంచి. దరేసాని సూన్నిక మా ఊరు గువ్వలదొడ్డికి పోయింటి అని చెప్పింటి కదా. పోయి కాసి అందరినీ చూసేతలకల్లా మాపసారి అయ్యిడ్సా. ఇంక నేస్తులల్లో ఉండి పొద్దున పోదువులే అండ్రి. నాకు చిన్నప్పుడు భజన అంటే చాలా కాయాసం ఉండే. లే గిడ్డయ్య స్వామి గుడి కాటికి పోదాంలే భజన చూడల్లా అంటే. వగలు నా కొడుక, ఇయాలకి ఆయప్ప వచ్చింటాడు, రేత్రి 8 అవుతుంది చూడి అండ్రి. సరేలే అని ఆడా ఈడా తిరిగి కాసి యాలయ్యేటట్లు చేస్తి. గిడ్డయ్య గుడి కాటికి పోతి, ఎవరు లేరు. ఎట్లప్పా అనుకుంటుంటే ఈడిగ చిన్న లక్ష్మన్న వచ్చా. యప్ప ఇంటర్మీడియట్ దాకా చదివాడా. ఇంక చదువు విడిచిపెట్టి సేను పనికి దిగాడా. ఇతని నాయన పేరు ఈడిగ చిన్న కాజన్న. మనం చిన్నగున్నప్పుడు చిన్న కాజన్నే భజనకి పెద్ద. ఆ యప్పే అందరినీ భజనకి ఒలుపుకొని వస్తుండే. ఎవరన్నా వస్తావా చిన్నాయన అంటే, పోయినారం అట్లే అంటివి రాకపోతివి, నిన్ను ఎవరు నమ్మేరులే అని లేయి అని లేపుకుపోతుండే. ఇంక చూడి చిన్న కాజన్న వస్తుండాడంటే వయసు పిల్లగాళ్ళంతా దాబెట్టుకుంటుండ్రి. నాకు మాత్రం కాయాస్తో పోతుంటి. ఇంక భజన స్టార్ట్ అవుతుండే. మిషన్ లక్ష్మన్న శుక్లాంబరధరం పాడుతుండే. ఈడు గుసేనప్ప కాళ్ళ సందున డక్కి పెట్టుకొని చేతి ఏళ్ళు ఎట్లా తిరుగుతుండెనో తలకాయ కూడా అయ్యప్ప అట్లే తిప్పుతుండే. పాట అయిపోయేటప్పుడు నమో పార్వతీ పతిహరణ మహాదేవ అంటుండ్రి. ఇంక ఊర్లో ఉన్న దేవుళ్ళందరినీ తలుస్తుండ్రి. శ్రీరామచంద్రమూర్తికి జై, నీలకంఠేశ్వరుడికి జై, లింగమయ్య తాతకి జై, మారెమ్మవ్వకి జై, సుంకులమ్మవ్వకి జై, గెనకలమ్మవ్వకి జై, దస్తగిరయ్య తాతకి జై, కాసిమప్ప తాతకి జై అనుకుంటా ఇంకో పాట ఎత్తుకుంటుండ్రి. ఈశ్వరమ్మ నిన్ను నమ్మితి, పరలోకమాత సాంబవే నిన్ను నమ్మితి అని. చిన్న భీమన్న భలే పాడుతూ ఉండే. పెట్రోమాక్స్ లైటు మధ్యన పెట్టుకుంటుండ్రి. మధ్య మధ్యన చిన్న గిడ్డప్ప దానికి గాలి కొడుతుండే. మామంతా దాన్ని బిజిన్ లైట్ అంటుంటిమి. దాని ఒత్తి ఒక్కోసారి రాలిపోతుండే. తంబలమరప్ప అంగిట్లో అప్పుడప్పుడే తెచ్చి గిడ్డప్ప ఒత్తిని లైట్కి కట్టి దాని మీద ఇంత లైట్స్ని పోసి అంటిస్తుండే. మంది తక్కువ వస్తేనే మాకు తాళాలు ఇస్తుండ్రి. మధ్యలో యాయప్పన్న వచ్చాడనుకో మా చేతుల్లోటివి ఇగ్గుకొని ఆ యప్పలకి ఇస్తుండ్రి. ఇంక మా గాశారం బాగలేదనుకొని ఉత్తి చేతులతోనే భజన చేస్తుంటిమి. గొరువు మల్లేసుగాడు ప్రసాదానికి ముందుండల్లా, భజనకి వెనకలుండల్లా అంటా ఉండే. ఇంక భజన అయిపోయింది అనుకునే తలకి ఎవరో ఒకరు పాట ఎత్తుకుంటుండ్రి. అప్పుడు మాకు చాలా కోపం వస్తుండే.
ఇంక శివరాత్రికి చూడి నా సామిరంగా రేత్రంతా భజనే భజనే. సగం పొద్దు పోయినాక గుగ్గులు కుడుగు పెడుతుండ్రి. బెల్లం పానకం తంబలి అంబమ్మ కలుపుతుండే. మొగోళ్ళు అనుములు కడిగేకి ఆండా కడిగేకి ఉంటుండ్రి. బారికోళ్ళు కట్టెలు తెస్తుండ్రి. మా భజన ఎగ్గొట్టి ఇదంతా చూసుకుంటూ ఉంటిమి. ఇంక చూడి ఆయాల తప్పుడు ఉడికేకి పెడితే యాగజాము 3 గంటలు అవుతుండే. ఇస్రాకుల్లోన తంబులెంకటేసి గుగ్గులను పెట్టుకొని గిలాసులోని పానకాన్ని పోసుకొని గిడ్డాయి సామి ఎదురుగా ఈశ్వరుని ఎదురుగా పెట్టి ఏమో లోపల లోపలే పలుముతుండే. వడ్ల దేవేంద్రగాడు అవి మంత్రాలే అట్లా అనకూడదు అంటుండే. ఇస్త్రాకు చుట్టూ నీళ్ళు చల్లుతుండే. మా కండ్లన్నీ గుగ్గుళ్ళ కల్లే చూడప్ప. చిన్న కాజన్న భక్త మహాశైలారా గుడికాడ గుగ్గులు పెడుతుండారు, వచ్చి కాసి తీసుకోండి అని మైక్లోని చెబుతుండే. యాడుండిన కొడుకులంతా ఎగేసుకొని వస్తుండ్రి. మేము భజన చేసేమే కదా, మాకు ప్రిఫరెన్స్ అని ఆయనని వెనక్కి గెదుముతుంటిమి. కురువుగిడ్డాయి కాగితాలు పంచుతుండే. ఆయప్ప మా చేను పనికి తప్ప మరి ఆ పనికి పోకుంటుండే. గిడ్డాయి మామని అని నాకు కొంచెము పొగురుండే. ఆయప్ప కూడా ముందు నాకే కాగితం ఇస్తుండే. ఆ కాగితంలోని గుగ్గులు పెడుతుండ్రి. పంచేకి వడ్లచారి ఉంటుండే. మాకు పెట్టినాకే బయటోళ్ళకి. ఇంక చూడు మాకు ముందే పెడుతుండ్రి కదా, ఇంకా పెట్టించుకోని వాళ్ళని చూసి ఎక్కిరిస్తుంటిమి. వడ్లాచారికి ఆసరికి వచ్చినప్పుడు నన్ను పంచమంటుండే. ఇంక చూసుకో రాష్ట్రపతి అయినంత కుషాలు వస్తుండే. మాదిగ నర్సుగాడు నాకు నేస్తుడు. వాడు పాపం గుడిలోకి వస్తా లేకుండే. ఎవరికి తెలియకుండా ఎనికిటి నుంచి పోయి గుగ్గుళ్ళు వానికి ఇస్తుంటే. ఇంక పొద్దు పొడిచినాక మంగళారతి చేసి భజన ఆపుతుండ్రి. మిగిలిన దినాల్లో శనివారం శనివారం మట్టుకే చేస్తుండ్రి. ఒక అర్ధం గంట అయిపోయినాక ఒక ఆయప్ప వెనకాల ఇంకొక ఆయప్ప అంతా కలిసి 6 మంది వచ్చిరి. ఏం లక్ష్మన్న ఇంతేనా అంటే ఇటుకే ఎక్కువనే. భజన స్టార్ట్ చేసిరి. డక్కీ కొట్టేకి ఎవరు లేకుంటే నానే కొడితే. ఏంటికో కానీ మనసుకు నచ్చలే. పాత భజన గుర్తుకు వచ్చా. మనసులో గిడ్డాయి స్వామి కూడా ఎందుకో దిగులుగా ఉన్నట్లు కనిపించా. 4 పాటలకే బంద్ చేసిరి. తంబులెంకటేష్ కొడుకుని పిలుచుకురాపో అని లక్ష్మణ ఒక పిల్లగాన్ని పంపా. ఆయప్ప వాళ్ళ నాయన మాదిరి కాదంట. గుడికాటికి ఎవరొచ్చినా వాళ్ళ నాయన పారుకుంటూ వస్తుండే. ఈ అప్ప టీవీ చూసుకుంటూ ఉండేది. వస్తాను కానీ భజన్ని మాత్రం రాడని లక్ష్మణ పేశాడే. చెప్పి పంపినాక 10 నిమిషాలకు ఆయప్ప వచ్చి మంగళారతి చేసిడిసా. మా ఊర్లో గుడి కసువు కొట్టేకి తంబులోళ్ళని పెట్టారా. వాళ్ళకి 2 ఎకరాలు ఇనాం ఇచ్చారా. కాలువ బాగా పారుతున్నప్పుడు బాగా బతికినోళ్ళే. ఇప్పుడు కాలువ లేదు కదా, ఈ అప్పకి గుడి అంటే ఇష్టం పోయినట్లు ఉండాది అనుకుంటే.
ఏం పోయారు వరే అంటే, ఈరేష అనే. మీ అప్ప ఉండాడా అంటే, చచ్చిపోయాడు కదా అనే. మీ అమ్మ ఉండాదా అంటే, జాలవాడలోనుండాది, ఓట్లు పెట్టేది కదా అనే. ఏంటికిరా ఆయమ్మని అట్లా ఊరిడిపిచ్చేవే అంటే, ఈడ తినేకేముండాదని ఉండల్లా, మాకే పొయ్యి లేకుంటే తపాల్లోకి లే, తపాలు లేకుంటే పొయ్యి లేకలే అని ఇడిసా. మామేం ఆయమ్మని పొమ్మంటిమే, అందరు బతికేకి కష్టమని ఆయమ్మే పొయ్యి ఇడిసా అని చెప్పి నన్ను ఏమందామనుకునే తలకి ఆయప్ప పొయ్యి ఇడిసా. లస్మన్న కొబ్బరి చిన్న ముక్కలు చేసి బొరుగుల్లోని కలిపి మా అందరికీ పంచిడిసా. అయ్యగాళ్ళు అందరూ టీవీలు చూసే కలబర్రి, భజనకి యాయప్ప రాకున్నాడు అనిడిసా. గిడ్డాయి సామికెల్లా చూస్తి, నా తుక్కు చాలా దిగాలుగా చూసినట్లు అనిపించా.